ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల ఆ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యథార్థవంతుల ప్రార్థన. యథార్థవంతుల ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం. భక్తిహీనులు అర్పించి బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీకోసం ప్రతి దినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ బంధువులకు, రక్త సంబంధులు, స్నేహితులకు షేర్ చేసి చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. ఇప్పటికే షేర్ చేసిన బిడ్డలందరికీ ప్రభు పేరట నా వందనాలు, కృతజ్ఞత ఆ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేని బిడ్డలు, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనలో యథార్థత కలిగి ప్రార్థన చేయాలి. మనలో యథార్థత లేకుండా ప్రభువారు మన ప్రార్థనలు ఎన్నడూ కూడా వినడు. దుష్టుల ప్రార్థనలు యెహోవాకు అసహ్యకరమైనది, అయితే యథార్థవంతుల ప్రార్థన ప్రియ ప్రభు వారికి ప్రీతికరమైనది. ఈ వచనం దుష్టుల మరియు యథార్థవంతుల మధ్య తేడాను చూపిస్తుంది. దుష్టుల ఆరాధన ప్రార్థన యెహోవాకు అసహ్యకరమైనది, ఎందుకంటే వారి వారి హృదయం ఆయనకు వ్యతిరేకంగా ఉంటుంది. యథార్థవంతులు మాత్రం యెహోవాకు ప్రీతికరమైన వారు, ప్రభును సంతోషపరిచేవారు, ఎందుకంటే వారి ప్రార్థనలు ఆయనకు ఆనందాన్ని కలిగిస్తాయి. దుష్టుల ప్రార్థనలకు యెహోవాకు అసహ్యకరమైనది, ఎందుకంటే వారు ఆయనకు వ్యతిరేకమైన పనులు చేస్తారు. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ప్రీతికరమైనది, ఎందుకంటే వారు ఆయన ప్రేమించి ఆయనకు లోబడి ఉంటారు. ఉదాహరణ యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నా నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతున్న కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ హిజ్కియా రాజులో దేని బిడ్డరా యథార్థత కనబడుతుంది. యథార్థంగా ప్రభువా నీ ఎదుట నేను ఎలాగ నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేని బిడ్డరా, ఈ వర్తమానం వింటున్న మనలో మరి యథార్థత ఉందా? యథార్థవంతుల ప్రార్థన, యథార్థవంతుల ఆరాధన ప్రియ ప్రభు వారికి ఎంతో సంతోషాన్ని కలిగజేస్తుంది. దేని బిడ్డరా, మన ప్రార్థన ఎలా ఉంది? యథార్థంగా ఉందా?
ఈ వాగ్దానం చాలా వాగ్దానంతో సమానమైనది. ఎందుకంటే ఇందులో ఉన్న విషయం ప్రస్తుత కాలానికి సంబంధించిన నిజాన్ని వెల్లడి చేస్తుంది. నీ ఈ ఈ నిజం ఎన్ని తరాలైనా నిజంగానే ఉంటుంది. యథార్థవంతుల ప్రార్థనలో దేవునికి గొప్ప ఆనందం దొరుకుతుంది. మీరే నా ఆనందం ఆనందం అని దేవుడు వారితో చెప్తాడు. మన మొదటి ప్రాధాన్యత యథార్థంగా జీవించడం. ఇటుగాని అటుగాని పడిపోకుండా నిదానంగా నిదానంగా సాగిపోవాలి. మన పద్ధతుల్లో కుటిలత్వం ఉండకూడదు. దుష్టత్వం ఎదుట మనం ఎట్టి ఆ పరిస్థితులను సాగిలపడకూడదు. ఖచ్చితమైన యథార్థతతో సరళమైన మార్గంలో సాగిపోవాలి. మనం మనం ఇటు అటు ఊగడం మొదలుపెట్టామా మన జీవితం కొట్టుకుపోతుంది. వంకర మార్గంలోకి వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే అసలు ప్రార్థన చేయలేము. ఒకడు ఒకవేళ ప్రార్థించినా ఖచ్చితంగా ఆ ప్రార్థన పరలోకం చేరవు. దేవుని బిడ్డ, నీ ప్రార్థన ఎలాగుంది? నీవు తిన్నని మార్గంలో ఉండి దేవుడు బయలుపరిచే చిత్తాన్ని అనుసరిస్తున్నావా? అలా అయితే మనం నీవు ఎక్కువగా ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలు దేవునికి ఆనందం కలిగించాలనుకుంటే ఆయనకు మన మధ్య ఉన్నటువంటి ఆటంకాలు తొలగించుకోవాలి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, మన ప్రార్థనలోని మరి మాటలు ఆయన పట్టించుకోడు. మనం ప్రార్థించేటప్పుడు ఉపయోగించే భాషా శైలిని తప్పుపట్టాడు. పద్ధతి ప్రకారం ఒక క్రమంలో ప్రార్థించామా లేదా అని ప్రభువారు చూడడు. ఈ విషయాలన్నీ పట్టించుకున్న మనుషులు మనుషు మనం తృణీకరిస్తున్నామే కానీ తండ్రి అయిన దేవుడు తన సొంత బిడ్డలమైన మనం మనల్ని ముద్దు ముద్దుగా పలికే అన్ని అతి మాటల్ని ఆయన ఆనందిస్తాడు. పసివారైన తన కుమారులు కుమార్తెలు చేసే సామాన్యమైన ప్రార్థనలు ప్రియప్రభువారు సంతోషిస్తాడు. ప్రభు ఆనందిస్తున్న ఆ ప్రార్థనలు మనం కూడా ఆనందం పొందాలి కదా. రండి, ప్రభు సింహాసనంతో తరచుగా వెళ్ళి వద్దాం. మనం ప్రార్థనకు తగిన కారణాలు ఉంటాయని ప్రభు తెలుసు కాబట్టి ఆయన కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యథార్థంగా నమ్మకంగా మనం ప్రార్థన చేద్దాం. యథార్థంగా ప్రభును ఆరాధన చేద్దాం. ఆ రీతిగా మనం చేసినప్పుడు మన ప్రతి ప్రార్థనకు ప్రియ ప్రభు జవాబిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవుడే ఈ సమయంలో మీకు ఆ ఆ కృప దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారి కుటుంబాలు ఆరోగ్యాలు బలాలు దయచేయండి. మా తండ్రి, ఎవరి సమస్యలు, కష్టాలు, వేదనలు, అనారోగ్యాల్లో ఉంటున్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారో, నష్టాల్లో ఉంటున్నారు, బిడ్డల వివాహాలు కాక నాయన ఉద్యోగాలు లేక మా తండ్రి ఇంకా చాలి చాలని జీతాలతో సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డలకి ఇన్నాళ్ళు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలు వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఎవరైతే నాయన దీర్ఘ వ్యాధులతో హాస్పిటల్లో ఐసీయూలో ఉంచబడి ఉన్నారో ఇప్పుడే మీరు కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మన నాయకులను, ప్రపంచ నాయకులను దీవించండి ఆయన.
Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత తీర్చండి ప్రభా. ఈ దినమంతటో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయనాను. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరి పర్యంతము నాయన కావలు కాసే కాపాడి నీ దూతల బిడ్డల చుట్టూ ఉంచమని, కృపాక్షేమ లేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.